తులసి మాత, జగమాత, గోమాత కోసం ఈ కొడుకులకు పని చేయించుకోవాలి. రండి. వెంకటేశ్వర స్వామి నామం.
జై గోమాత.
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై గోమాత.
విజయం మనదే, విజయం
విజయం మనదే,
జై గోమాత, జై గోమాత.
విజయం విజయం.
మనదే.
ఓం నమో వెంకటేశాయ, హర హర మహదేవ్. ఈరోజు యుగ తులసి పార్టీ తరఫున మన గుర్తు రోడ్ రోలర్. ఈ గుర్తు పైన నంద్యాల నుండి ఆ నందీశ్వరుని వాహనం, ఆ పరమశివుని వాహనం నందీశ్వరుడు, ఆ నంది వాహనాన్ని రక్షించడం కోసం, గోజాతిని పూర్తిగా రక్షించడం కోసం, హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం ఈరోజు యుగ తులసి పార్టీ అభ్యర్థిగా రమేష్ని నంద్యాల నియోజకవర్గం నుంచి పోటీ కోసం ముందుకు రావడం ఒక మంచి శుభ పరిణామం. వారు ఖచ్చితంగా మా ప్రాణం ఉన్నంతసేపు ధర్మరక్షణ కోసం పనిచేస్తామని పని చేస్తున్నారు కూడా వారందరూ కూడా. వారందరినీ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా యుగ తులసి పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రమేష్ని రోడ్ రోలర్ గుర్తుపైన అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. మీరు వేసే ఓటు రమేష్కి కాదు, గోమాత కోసం వేస్తున్నటువంటి ఓటు. తల్లి లాంటి గోమాతని రక్షించడం కోసం ముందుకు వచ్చినటువంటి రమే రమేష్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతోని ఎన్నికల్లో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
జై.